Hi friends, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మేము అమ్మవారిని దర్శించుకోవడానికి క్యూలో నిలబడ్డాము టికెట్ల కోసం అనేసి. మేము దర్శించుకోవడానికి వచ్చిన ఆలయం మైసిగండి మైసమ్మ తల్లి ఆలయం. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండలం మైసిగండి గ్రామంలో ఉంది. కడ్తాల్ గేట్ దాటగానే ఈ ఆలయం వస్తుందన్నమాట. ప్రతిరోజు వందలాది భక్తులు శనివారం ఆదివారాల్లో ప్రత్యేకించి జాతర సమయంలో లక్షలాది భక్తులు వస్తారు. ఇక్కడ అమ్మవారికి పూలదండలు, నిమ్మకాయలు, పట్టు వస్త్రాలు అమ్ముతారు. అమ్మవారిని ఉదయం మంత్రాలతో మేల్కొల్పుతారట. అలాగే పాలు, క్షీర, పసుపు, గంధం, కుంకుమ, జలంతో అభిషేకం చేస్తారట. అమ్మవారి విగ్రహం సుమారు 20 అడుగుల ఎత్తులో ఉంటుంది. అసలు రెండు కళ్ళు చాలవండి అమ్మవారిని చూడడానికి.
స్వయం
స్వయంగా అమ్మవారే వచ్చి కూర్చున్నట్టు అనిపించింది నాకైతే. అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా అదృష్టం ఉండాలండి. గోపురం దక్షిణ భారత ఆలయాల మాదిరిగా శిల్పకళ వైభవంతో ఉంటుంది. భక్తులు మొక్కు తీర్చుకోవడానికి కోళ్ళు, మేకలు బలి ఇస్తారు. అలాగే కొత్త పనులు స్టార్ట్ చేసే ముందు అమ్మవారిని దర్శించుకొని మొక్కుకొని వెళ్తారనమాట.
కొత్త
ఎందుకంటే అంత మహిమగల అమ్మవారు కోరిన కోరికలు వెంటనే నెరవేరుస్తుందండి మైసమ్మ తల్లి అమ్మవారు.
కోరిన
ఒక్కసారి మీరు కూడా వచ్చి కోరుకోండి. ముఖ్యంగా ఆషాఢ మాసంలో భక్తులు అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. ఈ ఆలయంలో అత్యంత పెద్ద పండుగ బోనాల ఉత్సవాలు. ఒకరోజు గ్రామ పెద్దలు అందరూ కలిసి అమ్మవారిని ప్రతిష్ఠించాలనుకున్నారట. కానీ అమ్మవారు స్వయంగా నా గోపురానికి ఒకవైపు పెట్టవద్దు, నేను ఆకాశం కింద ఉండాలి అని ఆజ్ఞాపించారట. ఆలయం లోపల పుట్ట దగ్గర నాగమ్మ తల్లి ఉంటుంది. పసుపు, కుంకుమ, పూలదండలు, నిమ్మకాయలు, కొబ్బరికాయ, గాజులతో ముడుపు కడతారు అమ్మవారికి. ఆలయం లోపల సాంప్రదాయ పద్ధతిలో మండపాలు, బలిపీఠం, ధ్వజస్తంభాలు ఉన్నాయి.
అమ్మవారిని
అమ్మవారిని చూసిన వెంటనే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయండి. అలాగే ఆలయం లోపల భక్తులు విశ్రాంతి తీసుకోవడానికి పెద్ద పెద్ద స్థలాలు అభివృద్ధి చేశారు. నాకైతే చాలా సంవత్సరాలకి అమ్మవారిని దర్శించుకునే అదృష్టం దొరికింది.
ఇక్కడ
ఇక్కడ బయట అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పూలదండలు ఇచ్చి కొబ్బరికాయ కొడతారనమాట. ఇక్కడ మొక్కుకున్న తర్వాతే అక్కడ వెళ్ళి కొబ్బరికాయ కొడతారు. పసుపు, కుంకుమ, పూలు, గాజులు అన్ని ఫస్ట్ ఇచ్చారన్నమాట. ఇక ఇక్కడ కొబ్బరికాయ లోపల ఎక్కడ కొబ్బరికాయ కొట్టడానికి అవకాశం లేదు, ఇక్కడే కొట్టాలి. గుడి చుట్టూ మొత్తం తిరిగేసి వచ్చాక ఇక్కడ కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడ వదిన వాళ్ళు వెహికల్ తీసుకున్నారు, పూజ చేయించారు. అప్పుడే అన్నీ అయిపోయాయండి. మేము వచ్చేసరికి ఇంకా వంటలు కూడా చేశారన్నమాట. ఈ ఆటను అమ్మవారికి బలిచ్చి ఇక్కడ వంటలు మటన్, చికెన్ వగేరా అన్నీ చేసి పెట్టింది వదిన అందరూ కలిసి. మేము ఊరు నుంచి వచ్చేసరికి ఇక్కడ 5 అయిందండి. చాలా లేట్ అయిపోయింది. పాపం అన్ని పనులు వాళ్ళే చేశారు. మేము వచ్చి కూర్చుంటే మాకు అన్నం పెట్టింది వదిన.
అప్పడాలు
చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో అసలు. ఒకటి 30 రూపీస్ అంటే అప్పడాల కోసం అయితే ఆరాట పడుతున్నాం మేమైతే. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి.
అందరికీ సరిపోలేదు కానీ అడ్జస్ట్ చేసుకొని మరీ తినేసినాం అనమాట. ఇక థమ్స్అప్, చికెన్, బగారా, బోటి అయితే మంచిగా లగించేసేస్తాం అందరం కలిసి. మేమందరం ఒక చోటుకు చేరుకున్నామంటే అది ఎలాంటి ఈవెంట్ అయినా పర్లేదు, మాకైతే పెద్ద సెలబ్రేషన్ అనమాట. చాలా సెలబ్రేట్ చేసుకుంటాము. ఇంటి దగ్గరైనా సరే మేమందరం కలిస్తే చాలు, మాకు పెద్ద పండుగ అయిపోతుందండి. చూడండి, చాలా రోజులకు కలిసాం కదా, మళ్ళీ అందరం తినిపించుకుంటున్నాం అనమాట. నిజంగా ఇలాంటి ఫ్రెండ్స్ దొరికితే చాలా అదృష్టం కదా అండి. మీ లైఫ్లో కూడా ఇలాంటి ఫ్రెండ్స్ని చూస్ చేసుకోండి, ఎందుకంటే మనకు ఒక మెమోరీస్ ఉండాలి కదా. మనం పోయిన తర్వాత మనతో పాటు వచ్చేవేంటో తెలుసా? మెమోరీస్ అనమాట. ఇలాంటి స్వీట్ మెమోరీస్ ఉండాలంటే మరి ఇలాంటి ఫ్రెండ్స్ కూడా ఉండాలి కదా. మీకు కూడా ఫ్రెండ్స్ ఉంటే మాత్రం ఇలాంటి మూమెంట్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి, ఎందుకంటే అలాంటి జ్ఞాపకాలే మాకు ఎప్పటికీ ఉండిపోతాయి అనమాట. వీళ్ళందరూ నాకు వదినలే, శివ కూడా మర్దలవుతుంది, అందరి మధ్యలో నేను ఒక్కదానే అనమాట. ఇక్కడ మా బుడ్డమ్మ మంచిగా డ్యాన్స్ చేస్తుంది, వాళ్ళ బాబాయ్ వాళ్ళ తమ్ముడు మంచిగా వీడియోస్ తీస్తున్నారు అనమాట. వాళ్ళ డ్యాన్స్ చేస్తుంటే ఇక్కడ వాళ్ళ తాత కూడా ఆమెను చూసి ఒక ఊపి ఊపేసుకున్నాడు అనమాట. చిన్న చిన్న పిల్లలు ముద్దుగా క్యూట్గా డ్యాన్స్ చేస్తే భలే ఉంటుంది కదా అసలు. మా బుడ్డమ్మ డ్యాన్స్ చేయడానికి కొంచెం సిగ్గు పెడుతుంది, కానీ ఈ రోజు మాత్రం ఊపేస్తుంది, ఎందుకంటే స్ప్రైట్ థమ్స్అప్ తాగింది కదా, కొంచెం కిక్కెక్కింది అనమాట. ఇక జాతర అనగానే మనకు గుర్తుకొచ్చేదేంటి? ప్రసాదం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రసాదం, బొంగులు పుట్నాలు, అలాగే చిన్నపిల్లలకి బొమ్మలు, ఆడవాళ్ళకి గుర్తుకొచ్చేదేమో బొట్టు గాజులు, అలాగే పెద్దవాళ్ళకి అబ్బాయిలకు గుర్తుకొచ్చేది చేతులకి దారాలు, ఇక చిన్నపిల్లలకేమో బొమ్మలు. వామ్మో మా పిల్లలు చూడండి ఎట్లా చేస్తున్నారో, వాళ్ళిద్దరు చూడండి ఒకే కారు కోసం ఇద్దరు గొడవ పడుతున్నారనమాట. ఒక్కొక్కరికి 2-3 కావాలంట. మా లడ్డు చూడండి ఇది కావాలని ఫిక్స్ అయ్యింది అనమాట. ఇక ఇక్కడ ఒక్కొక్కరి కాదండి, 2-3 చూస్ చేసుకున్నారు. ఇదంతా మంచిగా జాతర అండి, చాలా బాగుంటుంది అసలు. చూడండి ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో, వెహికల్స్కి మంచిగా పూజ చేయించుకున్నారనమాట. గుడికి వెళ్తే ఎవరైనా కానీ కంపల్సరీగా ప్రసాదం తీసుకుంటాం కదా, నేను కూడా అంతేనండి. గుడికి వెళ్ళినప్పుడు మాత్రం, ఇలాంటి జాతరలకు వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీగా బొంగులు పుట్నాలు అలాగే కుంకుమ అయితే కొనుక్కుంటాను. ఇన్ని డబ్బాలు ఎందుకు అనుకుంటున్నారా? ఇవన్నీ వదిన వాళ్ళకి ఇవ్వడానికండి. ఎందుకంటే వాళ్ళు కుంకుమ పెట్టుకున్న ప్రతిసారి నేను ఇచ్చినట్టు అమ్మవారు గుర్తుకుండిపోవాలన్నమాట. భార్యాభర్తలు నిండు నూరేళ్ళు సౌభాగ్యంగా ఉండాలి, అలాగే అమ్మవారి ఆశీర్వాదం ఎప్పటికీ ఉండాలనేసి ఈ కుంకుమ వారి కోసం తీసుకున్నాను. మా పిల్లల బొమ్మల షాపింగ్ చూడండి.
పిల్లలందరికీ.
మేమైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము గాజులు వేయించుకోవాలని అందరం కలిసి, కానీ ఈ రోజు కుదిరింది అనమాట గాజులు వేసుకోవడానికి. అమ్మవారి దగ్గర గాజులు వేసుకోవాలంటే నిజంగా చాలా అదృష్టం ఉండాలన్నమాట. మాకైతే ఈరోజు కుదిరింది. ఫ్రెండ్షిప్ గాజులు వేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, మొత్తానికైతే ఈరోజు సక్సెస్ అయిపోయింది అనమాట. అందరం సేమ్ కలర్ వేసుకుంటున్నాము.
ఎవరు వేరే కలర్స్ కాకుండా అందరం సేమ్ కలర్స్ వేసుకొని అందరం చూసుకోవాలన్నమాట.
అసలు లడ్డు
ఎందుకంటే గుర్తుండిపోవాలి కదా ఫ్రెండ్షిప్ గాజులు. పిల్లలు తీసుకొని ఎప్పుడైనా జాతర వెళ్ళారా? ఒకసారి వెళ్ళండి. వామ్మో, మా పిల్లలైతే అల్లరి అల్లరి చేస్తారు అసలు. మేమేమో మా పనిలో మేముంటే వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళు తీసుకున్న బొమ్మలు ఇంకా సరిపోలేదంట, బయట అల్లరి అల్లరి చేస్తున్నారు. తొందరగా వేయించుకొని పోవాలి, లేకపోతే వీళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది మా వల్ల అనిపించింది నాకైతే.
मैं पापा पूछना तो रेट పోతా పిల్లలు పట్టుకోవాలరా.
180 बोल के 150 में देना बेटा, वो 150 में आती वो।
చూడు నువ్వరా.
कितने दीवाना
180, 180 అమ్మ.
లడ్డు
పట్టుకోండి.
బాగుంటాయి.
ఇక గాజులు అయితే అందరం వేయించుకున్నాము. ఆ అంకులు ఆ ఆంటీ కూడా మమ్మల్ని చూసి మీ ఫ్రెండ్స్ అని అడిగితే అవునండి అని చెప్పాము. వాళ్ళు కూడా నవ్వేసిరు అనమాట మా ఫ్రెండ్షిప్ చూసి. అబ్బో ఇంత క్లోజ్గా ఉన్నారా అని అనుకున్నారేమో. ఎలా ఉన్నాయి మా బ్యాంగిల్స్? మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కూడా ఇలాగే బ్యాంగిల్స్ వేయించుకున్నారా అయితే కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.